Welcome to NSR TV news. ముందుగా హెడ్లైన్స్. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కార్మికనగర్ ప్రజలు డంపింగ్ యార్డు వల్ల ఎదుర్కొంటున్న సమస్యలను మున్సిపల్ అధికారులు, కాలనీ వాసులతో కలిసి డంపింగ్ యార్డు పరిసర ప్రాంతాలలో పర్యటించిన జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను శ్రీకాంత్ యాదవ్ దృష్టికి తీసుకురావడంతో అక్కడికక్కడే రాంకీ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని సూచించడంతో సానుకూలంగా స్పందించిన అధికారులు వెంటనే పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మాట్ల వినయ్ కుమార్, నాయకం భాస్కర్, సాయికృష్ణ, కాలనీ వ్యవస్థాపకులు కన్నయ్య రాజు, కాలనీవాసులు గడ్డం శ్రీను, అంగడి బాలరాజుతో మహిళలు యువకులు పాల్గొన్నారు.
పరిధిలోని కార్మిక నగర్లో డంపింగ్ యార్డ్ వల్ల ఏదైతే వ్యర్థాన్ని తీసుకొచ్చి ఇలా చిన్న కుంటలుగా ఏర్పాటు చేసి ఆ కుంటల నుండి కాలనీలోకి వాటర్ వదులుతుందని చెప్పి కాలనీ వాసుల ఆహ్వానం మేరకు నేను ఇచ్చేసి దాంతో కూడా పర్యవేక్షించడం జరిగింది. రామ్కి అధికారులతో కూడా నేను మాట్లాడినా వాళ్ళు స్పష్టంగా మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ చెత్త నుంచి వచ్చే వ్యర్థం రసాయనం ఏదైతే ఉంటుందో ఆ రసాయనాన్ని మేము ఒక డంపు చేయము, నేను ఈ మాట ఇస్తా ఉన్నా, కాలనీ వాసులు కూడా చెప్పండి, మేము అది అంటే అలాంటి ప్రజలకు ఇబ్బంది కలిగే కార్యక్రమం ఏది చేయమని చెప్పి మాట ఇస్తా ఉన్నారు. నేను కూడా వాళ్ళకు సీరియస్గా చెప్పడం జరిగింది. అలాంటి కార్యక్రమం మీరు చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఆలోచన పూనుకుంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు, ప్రజల ఆగ్రహానికి గురవుతారని చెప్పి కూడా నేను రామ్కి యాదవ్కు హెచ్చరించడం జరిగింది. అలాగే గత వానాకాలంలో ఏదైతే ఈ వ్యర్థ నీరు అన్ని కూడా పోవడానికి కాంపౌండ్ వాళ్ళు రిమూవ్ చేశారో దాన్ని కూడా వెంటనే నిర్మాణం చేయమని చెప్పి కూడా నేను వాళ్ళకు సూచించిన. వాళ్ళు కూడా ఇప్పటికే ఆ టెండర్ ప్రాసెస్ అయిపోయిందన్న. నేను ఈ వారం రోజుల లోపే దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టేసి కార్మిక నగర్ వాసులకు ఇబ్బంది కలగకుండా నేను చూస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. నేను ఈ యొక్క విషయాన్ని కూడా మా అధినాయకత్వం దృష్టి కూడా తీసుకెళ్లి రామ్కి ఉన్నతాధికారులు కూడా ఇప్పుడు పార్లమెంట్ నడుస్తా ఉంది, అయోధ్య రామిరెడ్డి గారు పార్లమెంట్ లో ఉన్నారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి అయోధ్య రామిరెడ్డి గారితో మాట్లాడి కార్మిక నగర్కు శాశ్వత పరిష్కారం దొరికే విధంగా, ఈ ప్రజలు ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం దొరికే విధంగా, ఇక్కడ మంచినీటి సమస్య కూడా ఉన్నది. మంచినీటి సమస్య ఎందుకంటే ఏదైతే బోర్ వాటర్ కావచ్చు, ఇంకేదైనా ఇక్కడ మొత్తం గ్రౌండ్ వాటర్ కూడా ఖరాబ్ అయింది. ఇలాంటి చర్మ వ్యాధులు వస్తున్నాయని చెప్పి కూడా బాలాజీ నగర్ మనకి చెప్తా ఉన్నారు. ఇలాంటి అన్నిటి కూడా పరిష్కారం దొరికే విధంగా మా నాయకత్వం దృష్టికి తీసుకెళ్లి రామ్కి ఉన్నతాధికారులతో మాట్లాడి సమస్యకు పరిష్కారం చూపే విధంగా మా ప్రయత్నం చేసుకుంటామని చెప్పి మీకు మాటిస్తా ఉన్నా. కాలనీ వాసులకు ఎప్పుడు గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ వాళ్ళకి వెన్నంటే ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రామ్కి అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఈ సమస్య పరిష్కారం దిశగా నేను మార్గం చూపుతానని మీకు మాటిస్తా ఉన్నా.
సార్, గతంలో కూడా హరివర్ధన్ రెడ్డి.